Hi friends, welcome to Smb Ongole గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు జరగబోయే వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లె దేవస్థానాల దగ్గర సీనియర్స్ విభాగానికి వచ్చిన జత ఫ్రెండ్స్. కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు అల్లాడుపల్లి దేవస్థానాల దగ్గరికి సీనియర్స్ విభాగానికి. హాయ్ అన్న. ప్రస్తుతానికి 5 జతలు ఉన్నాయన్న. ఎంసీఓఆర్ బుల్స్ 2 జతలు, ఎంవిఎస్ఆర్ ఒక జత, అక్బర్ బాషా పెన్నానగర్ ఒక జత, కుర్రా వెంకటేష్ యాదవ్ గారి ఒక జత అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న మన ఛానల్ని. ఎంసీఆర్ బుల్స్ 2 జతలతో వచ్చారన్న ఈరోజు. మగధీర, జ్వాల, అఖండ, దుబ్బన్న గీత అన్న. Okay, thank you friends. చూపిస్తాను నెక్స్ట్ లైవ్లో ఏ జతకు ఆ జత వీడియో తీస్తానన్న. Okay, thank you friends. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు. లైక్ చేయండి అన్న ప్రతి ఒక్కరు చూసేవారు.
ఓకే, thank you అన్న. మరొక జతతో మీ ముందుకి స్వాగతిస్తానన్న video. Hi friends, welcome to Smb Ongole గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. అల్లాడుపల్లి దేవస్థానాల దగ్గరికి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది ఫ్రెండ్. రెండు జతలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఈ యొక్క గీత పేరు వచ్చేసి మగధీర్ అన్న. ఈ యొక్క గీత జ్వాల. మధ్యాహ్నం అన్న పందెం అఖండ అన్న. మీరు చూస్తున్న గీత వచ్చేసి అఖండ. దుబ్బన్న గీత అన్న ఇది. అయ్యన్న ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. దుబ్బన్న గిత్త అన్న ఇది. ఈ యొక్క గీత అఖండ యోగానంద అన్న. ఈ గీత వచ్చేసి జ్వాల అన్న. ఈ యొక్క గీత మగధీర అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది, లేదంటే వీడియోలు అప్లోడ్ చేస్తామన్నా. కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లె తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈవేళ రాష్ట్ర స్థాయి సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలకు రావడం జరిగిందన్న. ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు రెండు జతలు అయితే రావడం జరిగిందన్న. మధ్యాహ్నం అన్న పందెము. వేమారెడ్డి గారు చెప్పండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో చెప్పండి అన్న ఒకసారి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు చెప్పండి అన్న. డ్రా లిస్ట్ మధ్యాహ్నం అనుకుంటున్నా. ఎంసీఆర్ బుల్స్ అన్న ఇవి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది అన్న. ఏ జతకు ఆ జత వీడియో పెడతానన్న. అవునన్న, ప్రస్తుతానికి అయితే 5 జతలు ఉన్నాయి. ఎంసీఆర్ బుల్స్ 2 జతలు, ఎంవీఎస్ఆర్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి ఒక జత, అక్బర్ బాషా పెన్నానగర్ వారి ఒక జత, కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న మన ఛానల్ని. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న మన ఛానల్ని. 73 మంది చూస్తున్నారన్న, లైక్ చేయండి అన్న. 32 లైకులు మాత్రమే చేశారు. వచ్చాయన్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. మధ్యాహ్నం అన్న పందెము. చౌటపల్లి, ఈ చౌటపల్లి, ప్రొద్దుటూరు చౌటపల్లి. కేవీఎస్ బుల్స్ అన్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా అన్న. ద్వార్షల గురివిరెడ్డి గారు అయితే ఇంకా రాలేదన్న ప్రస్తుతానికి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత అన్న.
ఏనా ఓవరైందా? మేము సైడ్
కేవీఎస్ బుల్స్
లైవ్ వస్తున్నా స్వామి. మంగళ
కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఎవరినా?
మైదుకూరు
ఐదు టౌనేనా?
టౌన్.
అక్కడికే పోయి క్యూలో దిక్కు.
ఐడియా లేదన్న మొదటి బహుమతి ఎంతనో. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, కేవీఎస్ బుల్స్, మైదుకూరు టౌన్, కడప జిల్లా అన్న.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి మన ఛానల్ని. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి.
అయ్యా ఒకటి
ప్రొద్దుటూటే.
రెండు.
అది ప్రొద్దుటూటే, అవి ప్రొద్దుటూటే.
అవి రెండు కానీ పొద్దుట ఇవి.
ఆ ఉండేటన్ని ప్రొద్దుటూటే.
ఏది ఇది లైవ్?
Smb Ongole గిత్తలు. కేవీఎస్ బుల్స్ అధినేత అండి.
ఈయన చూడు.
Thank you అన్న. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఓకే, thank you అన్న. 100 మంది చూస్తున్నారు అన్న, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూస్తున్న ఒక్కరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న మన ఛానల్ని. నీకు తీయాలే స్వామి, ఎవరికి తీకున్నా. డివిఆర్ బుల్స్ లేవన్నా. Hi friends, welcome to Smb Ongole గిత్తలు యూట్యూబ్ ఛానల్. అల్లాడుపల్లె సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క జత కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత అయితే అల్లాడుపల్లి దేవస్థానాల దగ్గర సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందన్న.
కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగిందన్న సీనియర్స్ విభాగానికి.
ఛానల్ ఏది బ్రో?
Smb Ongole గిత్త.
ఎస్ఎం.
Hello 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 hello.